రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ Nara Chandrababu Naidu గారి అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో జరిగిన ముప్పై ఆరవ క్యాబినెట్ సమావేశంలో పలు అంశాలపై తీసుకున్న నిర్ణయాలను రాష్ట్ర సచివాలయం నాలుగో భవన ప్రచార విభాగంలో రాష్ట్ర మంత్రులు మీడియాకు వివరించారు. ఈరోజు జరిగిన క్యాబినెట్ సమావేశంలో చాలా ముఖ్యమైన నిర్ణయాలు, రైతులకు సంబంధించిన అనేక విషయాల మీద చర్చ, రైతులకు అనుకూలంగా ఉండే అనేక నిర్ణయాలు తీసుకోబడ్డాయి. మొట్టమొదటిగా ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ధాన్యం సేకరణ కోసం అవసరమైన వర్కింగ్ క్యాపిటల్ను నిబంధనలకు లోబడి ఎన్సిడిసి నుండి ఏపీ మార్క్ఫెడ్ ద్వారా ఐదు వేల కోట్లు తాజా వర్కింగ్ క్యాపిటల్ రుణాన్ని పొందేందుకు ప్రభుత్వ హామీతో పాటు ఇప్పటి వరకు ఇచ్చిన మంజూరులకు అదనంగా ఈ మొత్తాన్ని ఏపీ ఎస్సీఎస్సిఎల్ కు ఇంటర్ కార్పొరేట్ రుణంగా బదిలీ చేసేందుకు ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు జారీ చేసిన ఉత్తర్వులు జీవోఎంఎస్ నెంబర్ సిక్స్టీను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. అందరికీ తెలిసిందే, దేశంలో ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో ధాన్యాన్ని సేకరించే కార్యక్రమాన్ని, సేకరించిన ధాన్యానికి అత్యంత తక్కు వీలైన తక్కువ సమయంలో రైతులకి చెల్లింపు చేస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. పోయిన సంవత్సరం అనేక లక్షల మంది రైతులకు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో సేకరించిన ధాన్యానికి డబ్బులు చెల్లించిన ప్రభుత్వం Andhra Pradesh ప్రభుత్వాన్ని గర్వంగా చెప్పుకుంటాం. దాంట్లో భాగంగానే ఈ రుణాన్ని ధాన్యం సేకరణ కోసం వాడతారని, వినియోగిస్తారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. దీని ద్వారా రైతులకు చాలా మేలు జరుగుతుంది. మరి రైస్ మిల్లర్స్ కానివ్వండి, దళారీలు కానివ్వండి, రైతుల్ని నష్టపరిచే పరిస్థితుల నుంచి రైతులకి కొంత సౌలభ్యం లభిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏపీ సహకార సంఘాల చట్టం నైన్టీన్ సిక్స్టీ ఫోర్ కింద ఇప్పటికే ఉన్న A P state Noor Basha oblique Dudekula welfare and development కార్పొరేషన్ను రద్దు చేస్తూ A P Noor Basha Dudekula cooperative finance corporation పేరుతో కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మనందరికీ తెలిసిందే, రాష్ట్రంలో దాదాపు four point eight five lakhs ఈ దూదేకుల కమ్యూనిటీ వారు ఉన్న విషయం తెలిసిందే. మరి వారి జీవన ప్రమాణాలు పెంచడానికి, ఎందుకంటే సమాజంలో చాలా అట్టడుగున ఉండటం, ఆర్థికంగా చాలా తక్కువ స్థాయిలో ఉండటం, వీరిని ఆదుకోవాల్సిన బాధ్యతగా ప్రభుత్వం భావించి మరి ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. ఈ కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా దూదేకుల సోదరుల సోదర సోదరీమణుల ఆర్థిక సామాజిక పరిస్థితులు మెరుగవుతాయని చెప్పేసి కూడా మేము భా భావిస్తా ప్రభుత్వం భావిస్తూ ఉంది. అంతేకాకుండా వీరికి సబ్సిడీ రుణాలు కానివ్వండి, లేకపోతే వ్యాపారాలు చేసుకుంటానికి రుణాలు కానివ్వండి, మరి వారి అభివృద్ధికి ఆర్థిక సహాయం చేయటానికి కూడా అవకాశం లభిస్తుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏపీ పట్టణ స్థానిక సంస్థల నియమాలు రెండు వేల ఇరవై ఐదులో బిల్ బోర్డ్స్, ప్రచార డిస్ప్లే డివైజెస్ నియంత్రణ మరియు వాటి వినిమయంకు సంబంధించిన గతంలో ఉన్న పట్టణ స్థానిక సంస్థల నియమాలు ట్వంటీ ట్వంటీ స్థానంలో ఈ కొత్త విధానాన్ని తీసుకొచ్చేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ నియమాలు రాష్ట్రంలోని అన్ని పట్టణ స్థానిక సంస్థలకు వర్తిస్తాయి. డిస్ప్లే పరికరాలను ఏర్పాటు చేయడానికి లైసెన్స్ మరియు అనుమతి పొందటం తప్పనిసరి. యూనిపోల్స్, hordings, బస్సులు, ఆటోల మీద ప్రకటనలు, గ్లో సైన్ బోర్డులు, వీధి ఫర్నిచర్తో కూడిన డిస్ప్లేలు, తాత్కాలిక బ్యానర్లు మరియు flex బోర్డులు వంటి అన్ని రకాల డిస్ప్లే పరికరాలకు నియమం వర్తిస్తాయి. ఎందుకంటే మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ఎటువంటి పర్మిషన్స్ లేకోకుండా ఎవరింటి మీద వాళ్ళు ఖాళీ స్థలం ఉంటే ఎక్కడ ఖాళీ స్థలం దొరికితే అక్కడ ఇవన్నీ ఈ hordings ని, యూనిపోల్స్ని ఎరెక్ట్ చేసి వాళ్ళు చేయటం జరుగుతూ ఉంది. మరి వీటిని నియంత్రించడానికి మరి ఈ బిల్ తీసు మన ఈ బిల్ తీసుకురావడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ ప్రతిపాదన తీసుకురావటం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మరి స్ట్రక్చరల్ స్థిర స్థిరత్వానికి సర్టిఫికేట్, బీమా కవరేజ్ కూడా తప్పనిసరి. ఎందుకంటే ఇటీవల మనం తుఫాన్లు కానివ్వండి, లేకపోతే హెవీ గేల్ కానివ్వండి, అనేక సందర్భాల్లో, ఎందుకంటే తీర ప్రాంతమైన Andhra Pradesh లో ఇది పరిపాటి అయిపోయింది. ఈ స్ట్రక్చర్ డిజైన్స్ ప్రాపర్గా అసెస్ చేసి ఒక సాంకేతిక నిపుణుడు అసెస్ చేసి ఇవ్వకపోతే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఎరెక్ట్ చేస్తే గాలి కొద్దిగా స్పీడ్ పెరిగినట్టు పెరిగినప్పుడు అవి మీద పడిపోవటం, లేకపోతే ఇళ్ల మీద పడిపోవటం, లేకపోతే వెహికల్స్ మీద పడిపోవటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ స్ట్రక్చరల్ స్ట్రెంగ్త్ ముందు అసెస్ చేసుకుని పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం. అదేవిధంగా ఆ స్ట్రక్చర్ యూనిపోల్స్ కానివ్వండి, లేదా స్ట్రక్చర్స్ పెద్ద పెద్ద స్ట్రక్చర్స్తో ఏదైతే ఉంటాయో వాటికి ఇన్సూరెన్స్ కూడా కంపల్సరీ చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
అదేవిధంగా జాతీయ మరియు రాష్ట్ర రహదారులపై, హెరిటేజ్ భవనాల సమీపంలో, విద్యా సంస్థలు మరియు ఆసుపత్రుల దగ్గర డిస్ప్లే పరికరాలు నిషేధించబడ్డాయి. అంతేకాకుండా మరి ఒక ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, అసలు విధి విధానాలు లేకోకుండా ఇష్టం వచ్చినట్లు ప్లాస్టిక్ ఇవన్నీ కూడా ఈ బ్యానర్లు పెడతాం చాలా ఇబ్బందికరంగా ఉంది, ఈవెన్ ఎన్విరాన్మెంట్కి కూడా ఇబ్బంది. కాబట్టి వారందరికీ కూడా మనం ఎడ్యుకేట్ చేసి వీటన్నిటిని కూడా ఒక నిర్దిష్ట సమయంలో వాటిని అన్నింటినీ కూడా నిషేధించాలి. ఏదైతే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉంటాయో వాటినే చేయాలి. తర్వాత అవసరం వచ్చిన చోట్ల చేయాలి తప్పితే అదేదో మన సెల్ఫ్ దీనికోసం ప్రచారం కోసం లేకపోతే అటువంటివన్నీ కూడా తగ్గించాలి. దానికోసం ప్రయత్నం చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నిర్మాణ కాలంలో ఖాళీ భూమి యొక్క పన్నుపై యాభై శాతం మినహాయింపు ఇచ్చేందుకు మున్సిపాలిటీల చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు మరియు మున్సిపల్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులకు సవరణలు చేస్తూ G O M S number one ninety eight M A U D dated twenty four eleven twenty twenty కింద జారీ చేసిన levy and assessment of property tax రూల్స్లోని rule seven one కింద చేర్చబడిన నిబంధనల ప్రకారం డ్రాఫ్ట్ బిల్లుకు ఆమోదం ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మనందరికీ తెలిసిందే, మున్సిపల్ కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఖాళీ స్థలాలుంటే వాటి మీద వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వేస్తాం తెలిసిందే. పర్మిషన్స్ పొంది నిర్మాణం చేసిన తర్వాత కూడా ఈ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ను వసూలు చేసుకుంటానికి గతంలో నిబంధనలు ఉన్నాయి. మరి ఈ బిల్డర్స్ అందరూ కూడా ఎవరైతే పర్మిషన్తో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి మేము ఆ వేకెంట్ ల్యాండ్ని వినియోగంలోకి తీసుకొస్తా ఉన్నాము, ఈ కన్స్ట్రక్షన్ సమయంలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్కి తగ్గించమని చెప్పి చెప్పారు. ఒకవేళ మేము బిల్డింగ్ని పూర్తి చేయకోకుండా అదేవిధంగా అట్టు పెట్టేస్తే అప్పుడు నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి కొంత రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి రావటం, దాన్ని పరిశీలించి నిర్మాణంలో నిర్దిష్ట సమయంలో పూర్తి చేసే నిర్మాణానికి సమయంలో ఈ ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ లెవీ చేస్తారు. ఆఫ్టర్ కంప్లీషన్ తర్వాత అసలు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఉండదు కదా. వేకెంట్ ల్యాండ్ కన్స్ట్రక్షన్లో ఉండగా కన్స్ట్రక్షన్ జరుగుతుంటే పర్లా, ఏదో ఒక పావు వంతు కన్స్ట్రక్షన్ చేసి ఒక ఇరవై సంవత్సరాలు పెడతానంటే కూడా కుదరదు. అది ఏదైతే నిర్దిష్ట సమయం ఉందో అవి దాంట్లో పని పూర్తి చేయాలి. క్యాపిటల్ రీజియన్ పరిధిలోని ఏడు గ్రామాలలో అనగా వైకుంఠపురం, పెద్దమద్దూరు, ఎండ్రాయి, కార్లపూడి, వడ్లమాను, హరిశ్చంద్రపురం, పెద్దపరిమి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఏడు ఎకరాల విస్తీర్ణంలో ల్యాండ్ పూలింగ్ స్కీమ్ను ప్రారంభించేందుకు ఏపీసీఆర్డీఏ కమిషనర్కు అధికారం ఇచ్చే ప్రతిపాదనకు ఏపీసీఆర్డీఏ చట్టంలోని సెక్షన్ యాభై ఐదు యొక్క సబ్సెక్షన్ నిబంధనల ప్రకారం రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. మరి మనందరికీ తెలిసిందే, ఇన్ దాదాపు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో దేశంలో ఉన్న ఏ నగరానికైనా తీసిపోని విధంగా, ఇంకా మెరుగైన విధంగా బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేస్తూ మన రాష్ట్ర రాజధాని అమరావతి తయారవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ అమరావతి సిఆర్డిఏ అభివృద్ధిలో భాగంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడానికి కానివ్వండి, లేకపోతే పేదరికం నిర్మూలించడానికి కానివ్వండి, ఇక్కడ ప్రజలు అవసరాలు తీర్చ సామాజిక అవసరాలు తీర్చడానికి కానివ్వండి, కొన్ని ముఖ్యమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం కోసం ఈ పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలని సేకరించడానికి ఏపీసీఆర్డీఏ కమిషనర్కి అనుమతి జారీ చేయబడింది, మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం. మరి ఈ ల్యాండ్ ఎక్విజిషన్కి గ్రామ సభలు ఇప్పటికే రిజల్యూషన్ పాస్ చేయటం, అదేవిధంగా రైతులందరితో సమావేశం ఏర్పాటు చేసి రైతుల ఆమోదాన్ని తీసుకోవటం కూడా జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దీంట్లో కొంత ఉంది, దీ ఇది కాదు అంటే ఈ పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు కూడా పూలింగ్లో తీసుకున్న ల్యాండే. దీనికి అదనంగా గవర్నమెంట్ అసైన్మెంట్ ల్యాండ్ ఒక మూడు నాలుగు వందల ఎకరాలు, తర్వాత నదీ పోరంబోకు ఒక మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు ఉంది సుమారు, అది కూడా ఉందని చెప్పేసి మనం చేస్తాము. ఏపీ డిస్కామ్స్ ప్రాంతాల్లో పిఎంఎస్జి ఎంబీవై కింద ఎస్సీ ఎస్టీ వినియోగదారులకు రూఫ్ టాప్ మరియు గ్రౌండ్ మౌంటెడ్ సోలార్ ఇన్స్టాలేషన్ అమలుకు నాబార్డ్ నుండి ప్రభుత్వ హామీతో మూడు వేల ఏడు వందల అరవై రెండు పాయింట్ రెండు ఆరు కోట్లు రుణం పొందేందుకు chairman and M D A P discoms ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇది మనందరికీ తెలిసిందే. ప్రతి ఇంట్లో కూడా ఎస్సీస్కి బీసీస్కి సబ్సిడీతో, ఓసీలకు కూడా సబ్సిడీతో రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్స్ ఏర్పాటు చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. మరి దీనికోసం అప్పు మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఏదైతే రుణం పొందారో దానికి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ చర్చలో భాగంగా ఫైనాన్స్ శాఖ అధికారులు ఏం తెలియజేశారంటే, గత ప్రభుత్వం అది బాధ్యతారహితంగానండి, లేకపోతే ఆ రోజు ఆ ప్రభుత్వానికి ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న పరపతి కానివ్వండి, పదకొండు పన్నెండు శాతానికి పన్ పదకొండు పన్నెండు శాతం వడ్డీకి అప్పులు కొన్ని వేల కోట్ల రూపాయలు సేకరించడం జరిగింది. ఈరోజు అవన్నీ కూడా ఆ ఎక్కువ వడ్డీ మూలంగా రాష్ట్రానికి ఆర్థిక భారం కలిగిస్తున్నాయని చెప్పేసి కూడా మరి అక్కడ చెప్పడం జరిగింది, క్యాబినెట్లో చర్చించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎందుకంటే ఇటీవల రాష్ట్ర పరపతి రేటింగ్ పెరిగింది కాబట్టి తక్కువ వడ్డీకి అవకాశాలు పొందే తక్కువ వడ్డీకి అప్పులు పొందే అవకాశం ఉంది కాబట్టి దాన్ని శోధించి తక్కువ వడ్డీలకి స్వాప్ చేయమని చెప్పేసి, ఉన్న అప్పుల్ని స్వాప్ చేసి తక్కువ వడ్డీలకి తీసుకోమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించడం కూడా జరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఎయిమ్స్ మంగళగిరి, అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు, భవనాలు మరియు కేంద్ర ప్రభుత్వ సంస్థలతో పాటు A P Genco, A P P D C L thermal power స్టేషన్లకు ఫైర్ ఎన్ఓసి పొందేందుకు ఏపీ ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ నుండి ఫైర్ ముందస్తు జాగ్రత్త రుసుము చెల్లింపు నుండి మినహాయింపు కోసం chairman and M D A P Genco కోరిన అభ్యర్ అభ్యర్థనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మనందరికీ తెలిసిందే, రాష్ట్రం రాష్ట్ర ప్రజలందరూ గౌరవ గర్వపడే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ దిగ్గజం గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ గూగుల్ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అయిన Raiden Infotech India private limited అభ్యర్థన ప్రకారం పదకొండు పది రెండు వేల ఇరవై ఐదున జారీ చేసిన జిఓఎంఎస్ నెంబర్ ఫార్టీలో నోటిఫైడ్ పార్ట్నర్స్ అధికారాన్ని పరిగణించడంపై మం మంత్రి మంత్రిమండలి నుండి దిశానిర్దేశాలు కోరే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇదేంటంటే ఈ గూగుల్ బేసిక్గా సాఫ్ట్వేర్, డేటా ప్రాసెసింగ్ ఇవన్నీ కూడా IT solutions వీటిలో ముఖ్యంగా నిమగ్నమైంది. డేటా సెంటర్ నిర్మాణం కోసం నిర్మాణ రంగంలో అనుభవజ్ఞులైన మన కంపెనీస్ని, పెద్ద కంపెనీస్ని, అదేవిధంగా IT solutions లేకపోతే కేబులింగు వాటి కోసం ఒక కొన్ని సంస్థలతో దాదాపు వీళ్ళందరినీ ఒక ఆరు సంస్థల్ని పార్ట్నర్స్గా తీసుకోవటం జరుగుతుంది. వాటిని గుర్తించమని చెప్పేసి ఈ ప్రతిపాదన. Adani Infra India private limited, Adani Connex India private limited, Adani power India private limited, Bharti Airtel limited, Nextra Data Limited, Nextra Vizag Limited. వీళ్ళందరూ ఏంటంటే ఈ డేటా సెంటర్ నిర్మాణంలో వివిధ కార్యక్రమాల్ని వీళ్ళ ద్వారా జరపబడతాయి. వీళ్ళకి అధికారం ఇచ్చారని గుర్తించారంటే ఇంతకు ముందున్న ఏదైతే కమిట్మెంట్స్ రాష్ట్ర ప్రభుత్వంతో ఉందో దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు. క్వాలిటీ కానివ్వండి, లేకపోతే టైం పీరియడ్ కానివ్వండి, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, ప్రతిదీ కూడా గతంలో గూగుల్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందం ఉందో దాని మేరకే ఇవన్నీ కూడా వా ఆ నిర్మాణం కన్వీనియన్స్ కోసం ఈ ఏర్పాట్లు గూగుల్ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అయిన Raiden Infotech India Private Limited అభ్యర్థన మేరకు దీన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దీనివల్ల ఎటువంటి మార్పు కానివ్వండి, లేకపోతే ఏదైతే ఇంతకుముందు ఎంఓయూలో కండిషన్స్ ఉన్నాయో దాంట్లో ఎటువంటి మార్పు ఉండదని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏ అదనపు రాయితీలు ఏం లేవు. అదనపు రాయితీలు కానివ్వండి, లేకపోతే ఏదైనా సరే ఇంతకుముందు గూగుల్ చేసుకున్న ఎంఓయూకు లోబడే ఉంటే తప్పితే అదనంగా వీరికి ఇచ్చేది ఏమీ లేదు. టెక్నాలజీలో కానివ్వండి, లేకపోతే క్వాంటిటీలో కానివ్వండి, క్వాలిటీలో కానివ్వండి, ఏదైనా కూడా. సవరించబడిన భారత్ నెట్ ప్రోగ్రాం అమలుకు కొత్త ఎస్పీవి ఏర్పాటు చేసే ప్రతిపాదనకు భారత ప్రభుత్వం వ్యాపార మరియు సేవా పంపిణీ నమూనా రూపకల్పన మరియు అమలులో కార్యాచరణ స్వయం ప్రతిపత్తి కల్పించాలని అభ్యర్థించే ప్రతిపాదనకు ఏబీపీ కోసం ఇన్ ప్రిన్సిపల్ ఆమోదం కోసం క్లాస్ ఫోర్లో మార్పు చేసే ప్రతిపాదనకు Government of India in principle ఆమోదిత బడ్జెట్ రెండు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల ప్రకారం కొత్తగా ప్రతిపాదించిన ఎస్పీవి అమలు కోసం త్వరితగతిన టెండర్ను విడుదల చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇప్పుడు మనకు తెలిసిందే, భారత్ నెట్ ప్రోగ్రాం మరి కేబుల్ నెట్వర్క్ రాష్ట్రంలో విస్తరించడానికి దాదాపు ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు పైబడి అనుకుంటాను విస్తరించడానికి ఒక పెద్ద బృహత్తరమైన కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకుంది. మన Government of A P plus Government of India ఇద్దరు కలిసి భాగస్వామ్యంతో చేస్తారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించే అమలు చేయటానికి మరి ఒక ఎస్పీవీని తయారు చేయడం కోసం చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ కార్యక్రమం వల్ల అధిక స్కేలబుల్ మరియు అధికమైన తదుపరి తరం నెక్స్ట్ జనరేషన్ ఐపీఎంపిఎల్ఎస్ అంటే హై పర్ఫార్మెన్స్ రూటింగ్ టెక్నాలజీ నెట్వర్క్తో ఏకీకృత యూనిఫామ్ నెట్వర్క్, టెలికాం నెట్వర్క్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చరు ఏర్పడతాయి ఈ భారత్ నెట్ ప్రోగ్రాం మూలంగా అని చెప్పేసి మనం చేస్తాం. భారత్ నెట్ మరియు రాష్ట్ర యాజమాన్యంలోని ఏపీఎస్ఎఫ్ఎల్ నెట్వర్క్ సజావుగా సేవల డెలివరీ కోసం యూనిఫైడ్ అధిక సామర్థ్య బ్రాడ్బ్యాండ్ మౌలిక సదుపాయాలను కల్పిస్తాయి ఈ కార్యక్రమం ద్వారా.
ఏపీఎస్ఎఫ్ఎల్ రెండు కలిపి చేస్తున్న ఈ కార్యక్రమం. దానివల్ల ఏంటంటే బెటర్ క్వాలిటీ నెట్వర్క్ కానివ్వండి, లేకపోతే హై స్పీడ్ నెట్వర్క్ కూడా రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. A P food processing society staffing ప్యాటర్నర్కు పదహారు పోస్టులను మంజూరు చేస్తూ డిప్యుటేషన్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన నియమించేందుకు అనుమతి ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. గౌరవ ముఖ్యమంత్రి గారు పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున జరిగిన ఆహార శుద్ధి ఫుడ్ ప్రాసెసింగ్ సమీక్షా సమావేశంలో ఏపీఎఫ్పిఎస్ను బలోపేతం చేయాలని ఆదేశించారు. పారిశ్రామిక అభివృద్ధి మరియు ఫుడ్ ప్రాసెసింగ్ రంగానికి రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఏపీఎఫ్పిఎస్ రాష్ట్రంలో ఫుడ్ ప్రాసెసింగ్ రంగానికి నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పేది ఏంటంటే ఈ రాష్ట్రాన్ని ఒక హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలి, ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతాన్ని. ఇప్పుడు చే టేకప్ చేయబడిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మూలంగా నీటి నిర్వహణ ఒక యూనిఫామ్గా రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలకు కూడా అందించే ఆలోచన కానివ్వండి, అదేవిధంగా నదుల అనుసంధానం కానివ్వండి, వీటన్నిటి మూలంగా ఏంటంటే కల్టివేబుల్ ల్యాండ్స్ మెరుగుపడతాయి, ఎక్కువ అవుతాయి. దానికి తోడు హార్టికల్చర్ క్రాప్స్ కూడా ఎక్కువ చేయాలని, ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఎందుకంటే ప్రజల ఆహార అలవాట్లన్నీ కూడా చాలా మార్పులకి లోబడతా ఉన్నాయి ఈ మధ్య. ఒకప్పుడు రైస్ని ఎక్కువగా తీసుకునేవాళ్ళం, అవి కాకుండా కొంచెం ఫ్రూట్స్ లేకపోతే డిఫరెంట్ ఇంటేక్ మారింది కాబట్టి దానికి అనుగుణంగా ఫుడ్ ప్రాసెసింగ్ని డెవలప్ చేయాలని చెప్పేసి దానికి ప్యాటర్న్ ఈ స్టాఫింగ్ ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి మనం చేస్తాం. రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభైలో చేసిన సవరణలకు అనుగుణంగా ఎలక్టోరల్ రోల్స్ తయారీ మరియు ప్రచురణ కోసం ప్రతి సంవత్సరం జనవరి మొదటి తేదీతో పాటు ఫస్ట్ ఏప్రిల్, ఫస్ట్ జూలై మరియు ఫస్ట్ అక్టోబర్ అనే మూడు అదనపు క్వాలిఫైడ్ డేట్స్ని కల్పిస్తూ A P Panchayati Raj Act nineteen ninety four యొక్క సెక్షన్ టూ యొక్క క్లాస్ థర్టీ ఫోర్కు సవరణ చేసి డ్రాఫ్ట్ ఆర్డినెన్స్కు ఆమోదం కోరే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే జనవరి ఫస్ట్నే డేట్న ఉన్న సెన్సస్నే పరిగణలోకి తీసుకునేది. ఇప్పుడు మనం నమోదు నమోదు ఈ ఏప్రిల్ ఫస్ట్న తర్వాత జూలైలో కూడా చేసుకునే అవకాశం కల్పిస్తుంది. ఇది కొన్ని అంశాలు కవర్ చేస్తూ కాంట్రాక్టర్లు, ఏజెన్సీల బిల్లుల నుండి కార్మిక సెస్ను రికవరీ తిరిగి పొందేందుకు సంబంధిత ఏకీకృత ఉత్తర్వులను చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. G O R T number three sixty five dated eight seven twenty twenty water resources department నిబంధనల ప్రకారం మ్యూచువల్ కన్సెంట్ ప్రాతిపదికన package number fifteen D R oblique D R oblique K D S oblique G oblique two thousand nine ten కింద రొంపేరు Right side kilometre nine point six seven three నుండి kilometre twenty four point four వరకు మరియు వేటపాలెం పాలెం స్ట్రైట్ కట్ అన్ని ఇన్ఫాలింగ్ డ్రైన్లతో ఆధునికీకరణ పనికి ముందస్తు ముగింపు ఆమోదం కోసం చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇది రెండు వేల తొమ్మిది పదికి సంబంధించిన కాంట్రాక్టు. ఇక అది ముందుకు వెళ్ళే పరిస్థితి లేక, అక్కడ అవసరం లేక దాన్ని క్యాన్సిల్ చేస్తానికి మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాం. ఈ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ కింద కొన్ని పనులకు ఐదు వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది ఐదు ఎనభై ఐదు ఎనిమిది ఐదు కోట్ల పరిపాలన ఆమోదం కోరే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. అంటే ఈ ఐదు వందల ఇరవై నాలుగు కోట్లతో పోలవరం గ్రామం నుండి స్పిల్వే అనుసంధాన టన్నెల్ మరియు శాడిల్ డ్యామ్ వరకు కుడివైపు అనుసంధాన రహదారుల ఏర్పాటు, గ్యాప్ వన్ నుండి పిఐపి ఎల్ఎంసి ప్రారంభ స్థానం ద్వారా హెడ్ రెగ్యులేటరీ మరియు కేఎల్ బండ్ వరకు ఇరవై ఒక్క కిలోమీటర్ల పొడవుతో ఎడమ ఎడమవైపు అనుసంధాన రహదారుల ఏర్పాటు, కిలోమీటర్లు సున్నా నుండి కిలోమీటర్లు ఆరు పాయింట్ రెండు వరకు ఏజీఎల్బీకు రక్షణ పనులు, తూర్పుగోదావరి జిల్లా పురుషోత్తపట్నం విలేజ్లో గండిపోచమ్మ తల్లి ఆలయ సమీపంలో రక్షణ పనులు ఈ ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో టేకప్ చేయబడతాయని చెప్పేసి మనం చేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా ఈ పోలవరం ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఏడులో కంపల్సరీగా ఎట్టి పరిస్థితులను పూర్తి చేయాలని చెప్పేసి మరి స్పష్టంగా చెప్పడం కూడా జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను నేను.